హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. మా ఇంటి ముందు అయితే చిన్నగా హ్యాపీ సంక్రాంతి, సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంటి ముందు ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఆ పొంగల్ చాలా బాగుంది కదా, ఇంకా కొంచెం ఉంది. అందరికీ హ్యాపీ సంక్రాంతి. ఇంటి ముందు ముగ్గులు ఇలా వేసుకుంటే చాలా మంచిది. సంక్రాంతికి సంబంధించినవన్నీ మనము ఇంటి ముందు వేసుకోవాలి. వాకిలి నిండుగా రంగురంగులు ముగ్గులు వేసుకుంటే చాలా మంచిది. అందుకని నేనైతే ఇలా వేస్తున్నాను. చూడండి, నేను ఎన్ని రకాలు వేసాను అనేది అయితే ముగ్గంతా అబ్జర్వ్ చేయండి. కలువ పువ్వు మీద అయితే పొంగలు వేశాను. ఇక్కడ చెరుకు గడ, చక్రం, బాణం, నిచ్చెన, గుమ్మడికాయ, ఇంకా ఇక్కడ కూడా పొంగల్ వేసాను, కుండతో పొంగినట్టు కలువ పువ్వు మీద. చూడండి, చెరుకు గడ, కలువ పువ్వు, అక్కడ నిచ్చెన, శంకు, సూర్యుడు, లక్ష్మీదేవి పాదాలు ఇలా అయితే వేసుకున్నాను. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. మొత్తం ముగ్గు వేసిన తర్వాత అయితే చూపిస్తాను. లాస్ట్గా అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. మా ఇంటి ముందు సంక్రాంతి ముగ్గు అయితే ఈ విధంగా నేనైతే వేసుకున్నాను. చూడండి, మీకు నచ్చిందా? నాకైతే చాలా బాగా నచ్చింది. నాకు వచ్చినట్టుగా అయితే నేను వేసుకున్నాను. అన్నీ సంక్రాంతికి ఏమేమి వేస్తారో అవన్నీ కూడా వేశాను. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆవు రాలేదు కానీ ట్రై చేశాను. అందరికీ హ్యాపీ పొంగల్, సంక్రాంతి శుభాకాంక్షలు. మా ఇంటి ముందు సంక్రాంతి ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ముగ్గు 5 చుక్కలు 5 వరుసలండి. సెంటర్లో ముగ్గు అయితే 5 చుక్కలు 5 వరుసలు, 5 చుక్కలు 5 వరుసలతో అయితే ముగ్గు వేసాను.
బొమ్మలు అయితే ఇలా పెట్టాము. ముందైతే ఇటు ముందు దీపం వెలిగించారు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.